కథాభిమానులకి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ దేవుణ్ణి అటకాయించిన మనిషి. రచయిత మెహర్. మెహర్ గారు రచించిన కథలు చేదుపూలు అనే కథా సంపుటిగా వెలువడ్డాయి. వీరి ఇతర రచనలు మెటామార్ఫసిస్, ఇంకొన్ని కథలు, కాఫ్కా రచనల అనువాదం, సాహిత్య వ్యాసాల సంపుటి పడిమునకలు, నవల ఇద్దరూ కలవకముందు, పుస్తక సమీక్షలు, సాహిత్య సమాచారం మొదలైన వివరాలను వారి ఫేస్బుక్ పేజ్ ఒరవడి ద్వారా పాఠకులకు అందిస్తున్నారు. దేవుడు చేసిన అపసవ్యపు పనుల్ని సరిచేయడమే తన బాధ్యత అంటున్న మనిషి కథ ఈ దేవుణ్ణి అటకాయించిన మనిషి. వినండి. అతన్ని మొదట గౌస్మియా హోటల్లో చూశాను. ఆ రోజు జరిగిన గలాటాలో అతను పోషించిన పాత్ర అంత తొందరగా మర్చిపోగలనా? ఆ హోటల్కి ఏదో వేరే పేరుంది. ఏదో ఫలానా కెఫే అని పైన రాసుంటుంది. కానీ పెయింట్ ఊడొచ్చేసి చదవడానికి రాదు. అందరూ గౌస్మియా పేరుతోనే దాన్ని పిలుస్తుంటారు. ఈ చిన్న మురికి హోటల్లో ఇరానీ చాయ్, ఉస్మానియా బిస్కెట్లు, సమోసాలతో పాటు చవకగా భోజనం దొరుకుతుంది. రుచులు పట్టింపు లేకుండా కడుపు నిండడమే ముఖ్యమైన వాళ్ళు ఇక్కడ తింటారు. గోడకు మూల గౌస్మియా నెత్తిపైన తగిలించిన టీవీలో ఏదొస్తే అది చూస్తూ నాలుక మించి ఏం లోపలికి వెళ్తున్నదన్న ఎరుక లేకుండా పొట్ట నింపుకోవచ్చు. భోజనమైన తర్వాత పక్కనే ఉన్న పాన్ బడ్డీలో సిగరెట్ తాగితే అంతా ఒకటే రుచి. నేనుండే సందు చివరనే హోటల్ కావడంతో నా అన్నపానాదులన్నీ దాదాపు ఇక్కడే అయిపోతాయి. ఆ రోజు అలాగే టీవీ చూస్తూ సమోసా పుణుకుతున్నాను. ఈలోగా ఐదుగురు అట్టహాసంగా లోపలికొచ్చారు. హోటల్ అంతా కలయి చూస్తున్నారు. అదే పనిగా కలయి చూడడానికి అదేం పెద్ద హోటల్ కాదు గనక వాళ్ళకి కావాల్సిన వాళ్ళెవరో వెంటనే కనపడ్డారు.
ఓ మూల కూర్చుని చాయ్ తాగుతున్న ఆ ఇద్దరు కుర్రాళ్ళు కూడా వీళ్ళని చూడనే చూశారు. వెంటనే కప్పులు కింద పెట్టి లేచారు. బల్లల మధ్య నుంచి పారిపోయే ప్రయత్నం చేశారు. కానీ ఆగంతుకులు వెంటనే చుట్టూ కాసేశారు. అప్పటికి ఇద్దరిలో ఒక కుర్రాడు టిఫిన్లు టీలు సర్వ్ చేసే పెద్ద కిటికీ లాంటి కంతలోంచి వంటగదిలోకి దూకి వెనక తోవగుండా పారిపోయాడు. ఒకడు మిగిలిపోయాడు. ఈ ఐదుగురు వాణ్ణి చుట్టుముట్టేశారు. వాడి మొహంలో భయం లేదు సరికదా, ఎవడో శంకరన్న పేరు చెప్పి బెదిరిస్తున్నాడు. వీళ్ళు క్యాబతాయ్ గారే తెరీమాకి అని మొదట చెంపలు వాయించడంతో మొదలుపెట్టి తర్వాత బల్లల మూల కుదేసి తన్నుల్లోకి దిగారు. అందరితో పాటు నేను లేచి నా ప్లేట్ సమోసాతో సహా బయట పాన్ షాప్ దగ్గరకు వచ్చేశాను. తింటూ చూస్తున్నాను. మా బస్తీలో అప్పుడప్పుడు ఈ గొడవలు మామూలే. గౌస్మియా కౌంటర్ వెనక నుంచి లేచి వచ్చి బూతులు తిడుతున్నాడు. బయటికి పోయి కొట్టుకోమని అదిలిస్తున్నాడు. వాళ్ళు గౌస్మియాని పట్టించుకోకపోలేదు. కానీ అన్నా నువ్వుండే, ఈ నా కొడుకు అనేదో సర్ది చెప్తూనే ఆ కుర్రాన్ని బాదుతున్నారు. ఇంతలో అక్కడ ఊహించనిది ఒకటి జరిగింది. అంతదాకా నేను గమనించలేదు. కానీ నా ఎదుటి టేబుల్ మీదే కూర్చుని ఓ బక్కపల్చని రోగిష్టి మనిషి దాల్ చావలు తింటున్నాడు. కస్టమర్లందరూ గొడవకు బయటకు వచ్చేశారు. కానీ అతను అక్కడే కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు పైకి లేచాడు. తిన్నగా ఆ గలాటా మధ్యలోకి వెళ్ళి తన్నులు తింటున్న కుర్రాడికి అడ్డం పడిపోయాడు. కాళ్ల వేళ పడి బతిమలాడడం మొదలుపెట్టాడు కొట్టవద్దని. తూ కౌన్ రే అంటూ అతన్ని కలిపి కొడుతున్నారు వీళ్ళు. చిత్రం ఏమిటంటే అప్పటిదాకా తన్నులు తింటున్న కుర్రాడు కూడా ఇతన్ని తన మీద నుంచి లెమ్మని విదిలించుకుంటున్నాడు. అందరికీ కాసేపట్లోనే అర్థమైంది అతనికి ఈ గొడవకి ఏ సంబంధం లేదని. సంబంధం లేనివాణ్ణి ఉత్తపుణ్యానికి వాళ్ళు మాత్రం ఎంతని తన్నుతారు? గొడవ ఆపి అరే తూ బీచ్ మే క్యూ ఆతారే అని అయోమయం మొహాలతో అతన్ని అడుగుతున్నారు. తప్పుకోపోతే చస్తావని బెదిరించారు. అతను మాత్రం కన్నీళ్లు కార్చేస్తూ అన్నా మనం మనం వద్దన్నా, బాధ పెట్టుకోవద్దన్నా అని వాళ్ళ కాళ్ళు పట్టుకుంటూనే ఉన్నాడు. ఈ అదను చూసుకుని అప్పటిదాకా తన్నులు తిన్న కుర్రాడు చటుక్కున టేబుల్స్ మీదకెక్కి ప్లేట్లు ఎడాపెడా తన్నేస్తూ పరిగెట్టి మా మధ్య నుంచి సందు చేసుకుని రోడ్డు మీదకి పారిపోయాడు. ఆగంతుకులకి ఇంకా తమ కాళ్ళ దగ్గర దేకుతున్న అతన్ని ఏం చెయ్యాలో తెలియలేదు. అతను కలగజేసుకోనంత వరకు ఈ సన్నివేశంలో తాము హీరోలు, ఇప్పుడు విలన్లు. అరే పోరా భాయ్ పాగల్గా అని కాళ్లతో పక్కకి నెట్టేసి బయటికి నడుచుకుపోయారు. గందరగోళం సద్దుమణిగింది. అందరం లోపలికి వెళ్ళాం. అతను ఒళ్ళు దులుపుకుంటూ లేచి మళ్ళీ తన కంచం దగ్గరకు వచ్చి కూర్చున్నాడు.
ఎవరో అతన్ని పిచ్చోడివా అని అడిగారు. ఇంకెవరో అతని మంచికే అన్నట్టు బండబూతులు తిడుతున్నారు. అతను తింటూనే తన జాలి గొంతేసుకుని అందరినీ ఉద్దేశించి మాట్లాడడం మొదలుపెట్టాడు. అందరూ ఒక అమ్మకి పుట్టిన కొడుకులమే అన్నా అంటూ మొదలెట్టి మమ్మల్ని, రోడ్డు మీద ట్రాఫిక్ని, చూపుకందని నగరాన్ని, పరివ్యాప్త సముద్రాల్ని, కక్షలో తిరిగే భూమిని అంతటినీ తనతో కలిపేసుకుని ఏదో పిచ్చివాగుడు వాగాడు. కాసేపటికి అందరూ అతన్ని పట్టించుకోవడం మానేశారు. గౌస్మియా టీవీలో ఏదో ఛానల్ మార్చాడు. నా ధ్యాస అటు మళ్ళింది. తర్వాత మళ్ళీ చాన్నాళ్లకు గాని అతను నాకు కనపడలేదు. సిటీలో ఒకసారి తారసపడిన ఏ ఇద్దరు అపరిచితుల త్రోవలు మళ్ళీ ఎప్పుడుకో గాని దగ్గరకు రావు. అలా వచ్చేటప్పటికీ అవతలి వాళ్ళని ఎప్పుడైనా కలిసామని కూడా మర్చిపోతాం. వాళ్ళు మళ్ళీ మనకు అపరిచితులే అయిపోతారు. కానీ అతన్ని కలిసిన సందర్భం నన్ను తొందరగా మర్చిపోనీయలేదు. పైగా అతన్ని రెండో మారు కలిసింది కూడా దాదాపు అలాంటి సందర్భంలోనే. నేను ఉద్యోగానికి లోకల్ రైల్లో పోవాలి. మా బస్తీకున్న స్టేషన్లో లోకల్ రైళ్లు మాత్రమే అవుతాయి. రాత్రి సమయాల్లో ఆ స్టేషన్ దాదాపు నిర్మానుష్యంగా ఉంటుంది. ఒకరోజు రాత్రి రైలు దిగొస్తుంటే అల్లంత దూరంలో ప్లాట్ఫామ్ మీద జనం గుంపుగా కనిపించారు. దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ అతనే, మళ్ళీ ఏదో గలాటాలోనే. ఇప్పుడు పాత్రధారులు ఇద్దరే, ఒకడు తన్నేవాడు, ఒకడు తన్నించుకునేవాడు. తన్నుతున్నది ఒక తెల్లగడ్డం పంజాబీ ముసలాయన, తన్నించుకునేవాడు అతనే. ఇద్దరూ బలహీనలే కాబట్టి చుట్టూ ఉన్నవాళ్లు తొందరగానే తమకు వినోదపు మోతాదు చాలినంత అందిందనుకోగానే కలగజేసుకున్నారు. ఈ తెల్లగడ్డం ముసలాయన నాకు 10 రోజుల నుంచి ఈ స్టేషన్ ప్లాట్ఫామ్ మీదే కనిపిస్తున్నాడు. అతను ఉత్తరాదివాడని, ఈ ప్రదేశానికి కొత్త అని చూస్తూనే తెలుస్తుంది. ఏదో తప్పు రైల్లో పొరపాటునెక్కి జేబులో డబ్బులు లేక ఇక్కడ దిగి ఉండొచ్చని నేను అనుకున్నాను. నా కంటపడిన తొలి రోజుల్లో తెల్లని బట్టల్లో మల్లెపూలా ఉన్నాడు. 6 అడుగులు ఎత్తు, దబ్బపండులాంటి ఛాయతో ఉంటాడేమో. ఆ మురికి పరిసరాల్లో మరీ కొట్టొచ్చినట్టు కనపడేవాడు. పంచుకున్న పటకాలో తోలు తొడుగున్న ఓ చురకత్తి కూడా కనపడేది. కానీ చూస్తుండగానే కొన్ని రోజుల్లోనే అతని దర్జా వడలిపోయింది. పరిస్థితి అధ్వానమైపోయింది. ప్లాట్ఫామ్ చివర చీకట్లో రాత్రి గుడుంబా తాగడానికొచ్చే బస్తీ జనం కొందరు ఆయన ఏడిపించడం మొదలుపెట్టారు. పట్టుసడలిన ముసలి శరీరం పట్టుసడలని పంజాబీ దర్పాన్ని కాపుకాయలేకపోయింది. వాళ్ళు అతని చురకత్తిని కూడా లాగేసుకున్నారు. చూస్తుండగానే మల్లెపువ్వులా ఉండేవాడల్లా చెత్తకుండీల్లో ఏరుకు తినేవాళ్లా తయారయ్యాడు.
నేను దగ్గరకు వెళ్లేసరికే ముసలాయన్ని వెనక్కి లాగారు. ముసలాయన మంచి వేడి మీద ఉన్నాడు. ఎవరినీ తన మీద చేయి వేయనివ్వడం లేదు, ఎవరినీ దగ్గరకు రానివ్వడం లేదు. తను దరోగా చేసి రిటైర్ అయ్యానని, దగ్గరకొస్తే చెండా లేవదీస్తానని పంజాబీలో బెదిరిస్తున్నాడు. అందరూ ఇదెక్కడ గోలా అని నవ్వుకుంటూ పక్కకి తొలగిపోతున్నారు. ఆయన్నెందుకు కెలికావని అతన్ని తిడుతున్నారు. అప్పుడే మరో అనూహ్య సన్నివేశం జరిగింది. అతను ప్రయాసగా లేచి నిలబడ్డాడు. ముసలాయన దగ్గరకు వెళ్ళాడు. ముసలాయన చూపుడు వేలు చూపించి బెదిరిస్తూనే వెనక్కడుగులు వేశాడు. అతను తన జేబులోంచి డబ్బు కాగితాలు తీసి ముసలాయనకి తీసుకోమని ఇస్తున్నాడు. ఇది ఊహించిన ముసలాయన అపనమ్మకంతో ఆగాడు. కాసేపు డబ్బులు వంక అతని వంక మార్చి మార్చి చూశాడు. ఆబగా డబ్బులు లాక్కొని తన మురికి జుబ్బా జేబులో కుక్కుకున్నాడు. సణుక్కుంటూ వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అదే ఆ ముసలాయన్ని నేను చివరిసారి చూడటం. ఆ డబ్బులతో చేరాల్సిన చోటకి చేరి ఉంటాడనుకుంటాను. అప్పుడే చీకటి ప్లాట్ఫామ్ మీదకి వెలుగు తివాచీ పరుస్తూ లోకల్ ట్రైన్ రావడంతో చుట్టూ ఉన్న వాళ్లలో చలనం వచ్చింది. గొడవ సంగతి వదిలేసి రైలెక్కే హడావుల్లో పడ్డారు. అతనికి దెబ్బలు గట్టిగానే తగిలాయనుకుంటా కాస్త కుంటుతూ నడుస్తున్నాడు. నేను నెమ్మదిగా పక్కనే నడిచాను. అసలు ఏమైందని అడిగాను. నా భాష అర్థం కాలేదన్న ఆయనకి ఎక్కడికెళ్ళాలని అడిగానంతే తన్నేశాడు అని నవ్వాడు. అలాంటి అపార్థం సాధ్యమే అనిపించింది. అసలే ముసలాయన ఇక్కడ మనుషుల పట్ల చాలా అపనమ్మకంతో ఉన్నాడు. కొన్ని రోజులుగా వాళ్ళ వల్ల నానా బాధలు పడి రగిలిపోతున్నాడు. ఇతని భాష యాస అర్థమై ఉండవు. ఇతని బక్కవాలకా నలుసుగా తీసుకుని అందరిపైన కసి ఇతనిపై చూపించుంటాడు. ప్లాట్ఫామ్ చివరిదాకా మాట్లాడుకోకుండానే పక్కపక్కన నడిచాం. రోడ్డు మీదకి వెళ్లాలంటే ఇళ్ల మధ్య ఓ ఇరుకు సందులోంచి వెళ్ళాలి. సందు చివర ట్రాఫిక్ వెలుగు కనిపిస్తున్నా సందు మాత్రం కటిక చీకటిగా ఉంది. అతను ఆ సందులోనే ఒక ఇంటి దగ్గర ఆగి పైకి మెట్లెక్కబోయి తూలాడు. నేను దగ్గరకెళ్ళి సెల్ ఫోన్ లైటు మెట్ల మీద వేశాను. పైనుంటావా అని అడిగితే అవునన్నాడు. ఇంటి సైడ్ గోడ కానుకుని కట్టిన ఆ మెట్లు తిన్నగా పై వాటాకెళ్తున్నాయి. నాకు కుతూహలంగా అనిపించింది. పద తీసుకెళ్తానన్నాను సెల్ ఫోన్ లైటు మెట్ల మీద వేస్తూ. కుంటుకుంటూ మధ్య మధ్య నా మంచితనాన్ని పొగుడుతూ పైకి నడిచాడు.
గుమ్మం పైనున్న గూట్లో తాళం చెవి కోసం కాసేపు తడిమి తలుపు తీశాడు. అలవాటుగా లోపల గుడ్డి బల్బు ఆన్ చేసి నన్ను ఆహ్వానిస్తూ కుంటుకుంటూనే వెళ్ళి చొక్కా విప్పి మేకుకు తగిలించాడు. లోపల గదికి ప్లాస్టరింగ్ ఏమీ కాలేదు. ఇటుకల కట్టుబడి అంతా బయటకే కనిపిస్తుంది. గదికి ఓ మూల నేల మీద బొంతపరుపు, మరో మూల కిరోసిన్ పొయ్యితో వంట సామాను. గదిలోకి వచ్చి రాగానే కొట్టొచ్చినట్టు కనిపించేది కిటికీ ప్రక్కన వేలాడుతున్న పెద్ద పసుపు రంగు మిక్కీ మౌస్ కాస్ట్యూమ్. దాన్ని చూస్తుంటే అతను అక్కడున్న ఇనప కుర్చీ ఖాళీ చేసి కూర్చోమని ఇచ్చాడు. కూర్చుంటూ ఆ కాస్ట్యూమ్ గురించి అడిగాను. అదా, నేను బట్టల షాప్లో పనిచేస్తానా, పండగలప్పుడు ఆ తొడుగేసుకుని మా షాప్ ముంగట ఎగరాల. పొట్ట మీద లుంగీ చుట్టూ మొలతాడు లాక్కుని పరుపు మీద కూర్చుంటూ చెప్పాడు. ఆ స్పాంజి కాస్ట్యూమ్నైనా మోయగలదా అనిపించే బక్క శరీరం అతంది. మోకాలు చిప్ప దగ్గర దెబ్బ గట్టిగా తగిలిందనుకుంటా. లుంగి పైకి లాగి నివురుకుంటున్నాడు. ఈనుపుల్లల్లాంటి కాళ్ళు. నా కుతూహలాన్ని దాచుకోదలుచుకోలేదు. ఆ రోజు గౌస్మియా హోటల్లో జరిగింది అతనికి గుర్తు తెచ్చి, నీకేం సంబంధం లేకపోయినా ఎందుకలా గొడవలోకి వెళ్ళావని అడిగాను. అలా ఎట్లా అంటావన్నా, నీకు నాకు అందరికీ సంబంధం ఉంది, అలా జరగనీయకూడదన్నా. మళ్ళీ అప్పటి హోటల్లో వాగిన పిచ్చివాగుడే మొదలుపెట్టాడు. నేను అతని విపరీత చర్యల వెనుక ఒక తాత్వికమైన భూమికని ఆశిస్తున్నానని నాకు తెలియదు. కానీ అతని మాటల్లో అలాంటిదేమీ కనపడకపోయేసరికి అసహనంగా అనిపించింది. వెళ్ళిపోదామనిపించింది. అది నా మొహంలో కనిపించింది అనుకుంటా. ఉన్నట్టుండి, ఉండనా నువ్వు, నీకు చెప్తాను అని లేచాడు. ఇందాక నాకు ఈ కుర్చీ ఇచ్చేటప్పుడు దానిపైనున్న సామాన్ తీసి పక్కన పెట్టాడు. ఇప్పుడు అందులోంచి ఓ ప్లాస్టిక్ బాక్స్లోంచి ఒక ఫోటో తీసి నా చేతికిచ్చాడు. అది ఎవరో అమ్మాయిది, black and white passport photo. 8-10 ఏళ్లుంటాయి. ఈ పిల్ల పేరు దుర్గానా. మన బస్తీలో ఆ చివరాఖర మోరీల కడ లాండ్రీ వాళ్ళు ఉంటారే, వాళ్ళ పిల్ల. ఇప్పుడు చచ్చిపోయింది. వాళ్ళ అమ్మని అడిగి తెచ్చినా ఇది. పిల్ల మొహం కళగా ఉంది. పాపం అనిపించింది. ఈ ఫోటో నాకెందుకు ఇచ్చావని అడిగాను. అప్పుడు చెప్పడం మొదలుపెట్టాడు. అతని మాట తీరు కాస్త చిత్రంగా ఉంటుంది. వేర్వేరు మాండలికాల కిచిడీలా ఉంటుంది. పైగా ఒక వరుసలో పద్ధతిగా మాట్లాడ్డు. అటుపోయి ఇటుపోయి చుట్టూ తిరిగి చెప్తాడు. కాబట్టి అతను చెప్పిన దాని సారాంశం నేను ఇక్కడ చెప్తాను.
దుర్గా ఇతన్ని మొదటిసారి కలిసినప్పుడు ఈ మిక్కీ మౌస్ కాస్ట్యూమ్లోనే బట్టల షాప్ ముందు ఎగురుతున్నాడు. ఆ రోజు బడి మానేసి చక్కర్లు కొడుతున్న దుర్గకి ఈ పెద్ద మిక్కీ మౌస్ నచ్చింది. ఆ పూటంతా దాని చుట్టూ తానే తిరుగుతూ కాలక్షేపం చేసింది. ఆమెకి ఒక మనిషి అందులో ఉన్నాడన్న స్పృహ ఉందో లేదో తెలియదు గాని లేనట్టే ప్రవర్తించింది. అతను అలాగే నటించాడు. విసుగొచ్చేదాకా ఆడి వెళ్ళిపోయింది. బడి ఎగ్గొట్టడం ఆమెకి రోజువారీ దినచర్య కాబోలు. ఏదో నిజంగా బడికి బయలుదేరినట్టే భుజాన బ్యాగ్తో సహా అన్నీ సర్దుకుని బయలుదేరేది. కాసేపు బస్టాండ్లో ఏ బస్సు ఎక్కని ప్రయాణికురాల్లాగా, కాసేపు వినాయకుడు గుడి దగ్గర ఏ కోరిక లేని భక్తురాల్లాగా, కాసేపు క్రికెట్ గ్రౌండ్లో ఏ పక్షము వహించని ప్రేక్షకురాల్లాగా కాలక్షేపం చేసి బడి విడిచిపెట్టే సమయానికి ఇంటికి వెళ్ళిపోయేది. ఈసారి ఆమె మజిలీల్లో ఈ బట్టల షాప్ కూడా చేరింది. దాదాపు ప్రతి పూట ఏదో ఒక సమయంలో బట్టల షాప్ దగ్గరకు వచ్చి మికీ మౌస్ని పలకరించడం మొదలుపెట్టింది. అతను గొంతు మార్చి కబుర్లు కూడా చెప్పేవాడు. మొత్తానికి మికీ మౌసు, దుర్గా ఒకరికొకరు అలవాటైపోయారు. ఒకరోజు మంచినీళ్ళు తాగడం కోసం ముసుగు తీసి పట్టుకున్నప్పుడు అతని అసలు రూపం చూసింది. కాసేపు అతని దగ్గరకు రావడానికి కూడా సిగ్గుపడింది. కానీ అప్పటికే ఇద్దరి మధ్య బాహ్య రూపాల కొక్కేల్ని విడిచి గాలిలో మాయలా మనగలిగే స్నేహం ఏర్పడిపోయి ఉండడంతో కాసేపటికే మళ్ళీ దగ్గరకు వచ్చేసింది. అడపాదడపా గదికి కూడా వచ్చి కబుర్లు చెప్పేది. అతను చేసిచ్చిన టీ తాగాక ఇంటికి వెళ్ళిపోయేది. తాను చావబోతుందని దుర్గకి తెలుసు. అందుకే కావాలు ఏదో ఆరిందాతనం ఉండేదాంలో. తన గురించి పెద్దవాళ్ళు మాట్లాడుకునే మాటలు అడపాదడపా విన్నదో ఏమో, చావు గురించి వాళ్ళు మాట్లాడే ముదురు మాటలే మాట్లాడేది. కానీ తనకి నిజంగా చావంటే ఏంటో తెలియదు. ఒకానొక రోజు తను హఠాత్తుగా ఉండడం మానేశాక తన తోటి ప్రపంచం మాత్రం యథావిధిగా ఉంటూ పోవడం అంటే ఏమిటో ఊహించలేదు. మొదట్లో తను చనిపోతున్నానని దుర్గ చెప్పినప్పుడు అతను నమ్మలేదు. అదే పనిగా అంటంతో ఓసారి ఇంటిదాకా దింపి వాళ్ళమ్మని అడిగాడు సంగతి. ఆమె అవునంది. తల్లిగా ఆమె చేయగలిగింది చేసింది. పిల్లని తీసుకుని గాంధీ హాస్పిటల్ చుట్టూ తిరిగింది. కానీ వాళ్ళు చెప్పినవన్నీ విన్న తర్వాత ఆమె ఓ నరకప్రాయమైన మీమాంసని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆసుపత్రి ఖర్చులన్నీ భరించి ఈ పిల్లకి చావు కొన్నాళ్లు వాయిదా వేసి ఎలాగూ చనిపోవడం ఖాయం కాబట్టి తర్వాత ఆ ఖర్చుల బరువుని మిగిలిన పిల్లల భవిష్యత్తుపై మోపడమా, లేదంటే ఇప్పుడే వైద్యం మానేసి ఆసుపత్రి ఖర్చులు మిగుల్చుకుని అవేవో మిగిలిన పిల్లలకు పనికొచ్చేలా చూడటమా అన్న మీమాంస అది. ఆమె రెండో మార్గాన్నే ఎన్నుకుంది.
మనసైన వాళ్ళ సమక్షం మన నుంచి హఠాత్తుగా లాక్కోబడినప్పుడు మాత్రమే చావు స్వరూపం ఏమిటో మనకు తెలిసేది. దుర్గ చనిపోబోతోందన్న నిజానికి సంసిద్ధుడవ్వగలిగేంత సమయం ఇతనికి దొరకలేదు. కొన్ని నెలల్లోనే ఆమె చనిపోయింది. ప్రపంచమంతా అతని చుట్టూ యథాతథంగానే ఉంది కానీ ప్రపంచాన్ని అర్థవంతంగా నిలబెట్టే లోపలి పునాది ఏదో కూలిపోయింది. ఇప్పుడు ఈ పై నిర్మాణం అంతా వట్టి డొల్ల. చిన్న అపనమ్మకానికి అంతా కుప్పకూలిపోతుంది, పిచ్చితనంలోకి నెట్టేస్తుంది. కథ ఇక్కడి దాకా నాకు చెప్పాక అతను సంయమనం కోల్పోతున్నట్టు అనిపించాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళి దుర్గ తనతో ఉన్న రోజులన్నీ గుర్తు తెచ్చుకోవడం మొదలుపెట్టాడు. నేను టైం చూసుకున్నాను. కాసేపు అయితే గౌస్మియా హోటల్ కట్టేస్తాడు, రాత్రికి తిండి ఉండదు. సంభాషణని మళ్ళీ దారికి తెద్దామని అతన్ని అన్వయిస్తూ కొన్ని మాటలు చెప్పాను. ఒడుపుగా అసలు విషయానికి తీసుకొచ్చాను. కానీ నిన్ను నువ్వెందుకు ఇలా బాధ పెట్టుకుంటున్నావని అడిగాను. సమాధానం చెప్పబోయే ముందు కాసేపు నన్ను ఖాళీ కళ్ళతో చూశాడు. అర్థమవట్లేదా అన్నా? నిన్ను నన్ను అలా చంపేసినా ఏదో పాపంగా ఆలోచన చేసుంటాం, ఏదో పాపం పని చేసుంటాం, అందుకే దేవుడిలా చేశాడు అనుకుంటాం. ఈ పిల్ల సంగతికి వచ్చేతలకి అలా ఏముందన్నా, అది పసిది, ఆలోచించొక్క మాట. నేను ఆలోచించాను. డ్యూటీ కూడా మానేసి తిండి తినకుండా నిద్రపోకుండా ఆలోచించాను. ఒకటే అర్థమైంది, ఇక్కడ జరిగే క్రూరత్వం, అన్యాయం, ఇదంతా ఈ పద్ధతి లేకుండా జరిగే ప్రతీది ఆ దేవుడికి ఒప్పుదల మీదే జరుగుతుంది. ఇదంతా ఆయన ఇలాగే సృష్టి చేసి పెట్టాడు. ఆయన మనల్ని సుఖంగా ఉంచే టయాల కన్నా బాధ పెట్టే టయాలే ఎక్కువ. నువ్వే చూడు, ఒక్కో పాలి ఎవ్వళ్ళం ఏం చేయలేం. దుర్గ సంగతి చూడు, దాన్ని ఆయన స్వయంగా బాధ పెట్టాడు. ఆయన చేతుల్లో పవర్ ఉంది, దాన్ని తిన్నగా పసిపిల్ల మీద చూపెట్టాడు. ఆయన పవర్ని ఎవళం ఏం చేయలేం, కానీ ఇంకో రకంగా కూడా చేస్తాడు. మనలో మనకి పెట్టి, మనకి మనల్నే ఎదురు నిలబెట్టి, మనకి మనమే తోడు రాకుండా చేసి బాధలు పెడతాడు. నేను ఏంటి ఆలోచించానంటే, అట్టాంటికి ఎదురెళ్ళొచ్చు, దేవుడికి ఎదురెళ్ళొచ్చు, ఆయన అనుకున్న దాన్ని అవకుండా చెయ్యొచ్చు. నా కళ్ళ ముందు ఆ కుర్రాడు ఆ రోజు తన్నులు తిన్నాడు. ఇయ్యాల దాకా పాపం ఆ ముసలాయన ఊరు పేరు తెలియని చోట బాధలు పడ్డాడు. మరి అన్నీ ఆ దేవుడు చేసిన లోకంలో జరుగుతున్నాయే కదా. నేనేం చేశాను? నేను అడ్డం వెళ్ళాను, అలా జరగనివ్వలేదు. నాకేం పెద్ద బలం లేకపోవచ్చు. ఆ రోజు చూసావుగా నన్ను చితకబాదేశారు.
కానీ నేను లొంగిపోతున్నానన్నా. నా మీద పడే ప్రతి దెబ్బ కూడా ఆయన దాష్టీకానికి ఎదురెళ్ళటమే. నేనేం చేయలేకపోవచ్చు, కానీ నేను ఆయనకి ఎదురుంగున్నానని ఆయనకి తెలియాల. అందుకే ఇదంతా. మాటలు పూర్తయ్యేసరికి అతను చెమటలు పట్టున్నాడు. బహుశా నిన్ను తనకు వ్యతిరేకంగా నియమించుకున్నది దేవుడేనేమో అందామనుకున్నాను. కానీ ఎందుకో ఆ ముతక వాదన అతని ముందు వినిపించాలనిపించలేదు. చాలామంది మంచి చేయడం ద్వారా దేవుడు మార్గంలో వెళ్తున్నామని అనుకుంటారు. ఇతను మంచి చేయడం ద్వారా దేవుణ్ణి ఎదుర్కొంటున్నాను అనుకుంటున్నాడు. దేవుడున్నాడో లేదో నాకు తెలియదు. ఉన్నాడంటే మంచివాడా చెడ్డవాడా అన్న ప్రశ్న వస్తుంది. దానికి మన మంచి ఆయనకి మంచి కాదు, మన చెడ్డ ఆయనకి చెడ్డ కాదు అన్న సమాధానం వస్తుంది. లేదా అసలు ఆయనకి మంచి చెడ్డ లేనే లేవన్న సమాధానం వస్తుంది. కానీ మన మనుష్య జాతి మనుగడ కోసం మనకు మంచి చెడ్డ ఉన్నాయి. మన మంచి నిలవాలి, మన చెడ్డ పోవాలి. అది దేవుడికి మిత్రపక్షాన నుంచుని చేసినా వైరిపక్షాన నుంచుని చేసినా పెద్ద తేడా పడదనుకుంటాను. పైగా ఎలాగూ ప్రేమ కన్నా ద్వేషం తీక్ష్ణమైన భావం. అది తరుగుతుంది, పని చేయిస్తుంది. ఇతని చేత అదే పని చేయిస్తుంది. కుండలో మంచినీళ్లు ఓ గ్లాసు అతను తాగి ఓ గ్లాసు నాకు ఇచ్చాడు. నేను అతని వాదనను ఒప్పుకుంటున్నట్టు 2-3 మాటలు చెప్పాను. నువ్వున్నంతసేపే దేవుణ్ణి ఎదుర్కోగలవు, ఏదైనా చేయగలవు, కాబట్టి ప్రమాదాల్లోకి వెళ్ళవద్దని చెప్పాను. సెలవు తీసుకుని మెట్ల మీంచి తడుముకుంటూ కిందకి దిగి చీకటి సందులోకి వచ్చాను. ఎందుకో తల పైకెత్తి చూశాను. అతని గది కిటికీలోంచి గుడ్డి బల్బు వెలుగు కనిపిస్తోంది. ఇంకాస్త పైకి చూస్తే నగరాకాశంలో నక్షత్రాలు లీలగా వెలిసిపోయినట్టు వెలుగుతున్నాయి. ఇది దేవుడిని అటకాయించిన మనిషి కథ. మన మంచి నిలవాలి, మన చెడ్డ పోవాలి. దీనికోసం దేవుడినైనా అటకాయించగల మనిషి కథ ఇది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.